Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ. తననే చూస్తున్న అమ్మాయికి కన్ను కొట్టేస్తూ మనీ బ్యాండిల్ ఒకటి విసిరాడు. ఆ అమ్మాయికి వెళ్ళిపోమన్నట్టు ఫింగర్తో మూవ్ చేస్తూ తన మనుషులకి టేబుల్ మీద ఉన్న మొబైల్ తీసి ఫోన్ చేశాడు అభయ్ నందన్. సోఫాలో కూర్చుంటూ బాడీ రిలాక్స్ అవుతున్నా సరే అతని బ్రెయిన్ పూర్తిగా దానికి ఆపోజిట్గా ఉంది. అతని మనుషులు అవతల చెప్పిన మాట విన్న అభయనందన్కి కోపమొస్తున్నా అదుపు చేసుకుంటూ టేక్ కేర్ హిమ్ అన్నాడు అని చెప్పేసి ఫోన్ కట్ చేసిన అతను మరో క్షణంలో చేతిలో ఉన్న మొబైల్ ఫోర్క్కి తగిలి పీస్ పీస్ అయితే అతని అరుపు వాల్ కూడా బ్రేక్ అయ్యేలా ఉంది. ఛా, మీలో మీరే కొట్టుకుని చావండ్రా అంటే ఊహు అబ్బే ఒక్కరు కూడా అసలు వినేలా లేరుగా ఎవ్వరు. నా చేతిలో చచ్చేంత వరకు ఆగేలా అసలేమాత్రం లేరుగా మీరెవ్వరు. ఓకే ఫైన్, మీరు ఎలా అంటే అలా కానిద్దాం, ఇంకా నేనేమంటాను, నేను చేసేదేముంది అంటూ సోఫా చివర ఉన్న హ్యాండిల్ మీద అతని హ్యాండ్ కోపానికి బిగుస్తుంటే కళ్ళు మాత్రం పగతో రగిలిపోతున్నాయి. దీనికే ఒక క్లారిటీ ఉండదు, ఇంకా నాకేమిస్తుంది ఇది అంటూ నిద్రలోకి జారుకున్న ఆద్యాన్ని చూస్తూ అనుకున్నాడు రుద్ర. అతని మాటలు గాఢ నిద్రలో ఉన్న ఆద్యకి అస్సలేమాత్రం వినిపించలేదు కూడా. ఆద్యాన్ని చూస్తున్నాడు రుద్ర. బెడ్ పక్కన ఉన్న ఆ కాస్త గ్యాప్లో సెటిల్ అయ్యాడు రుద్రబాబు. ఎన్నో చెప్పాలనుకున్న కళ్ళకి ఓ చిరుముద్దు ఇచ్చాడు రుద్ర. ఇక్కడ తమకంటూ స్వీట్ మెమరీస్ కలెక్ట్ చేయాలనుకున్నాడు, కానీ అవన్నీ కళ్ళలాగా మిగిలిపోయాయి. ఏమైనా అంటే నా మీద ట్రస్ట్ ఉంది అంటుంది, కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే ఊహు కనీసం నా వైపు కళ్ళెత్తి కూడా చూడాలి కదా నన్ను. సెకండ్స్లో ఉన్న నా పరువుని గంగలో తోసేస్తుంది ఇది. అరే అసలు ఇలాంటివి ఏమైనా జరిగితే నా దగ్గరగా వస్తే నేను చూసుకుంటాను కదా, ఆ ఆలోచన దీని బుర్రకే ఉండాలి కదా. అరే అసలు నన్ను నమ్మాలి కదా, చిలక చెప్పినట్టు చెప్పాను కదా దీనికి, నాకు చెప్పు నేను చూసుకుంటాను రాత్రి అని. వినకుండా కాళ్ళు ఉన్నాయి కదా అని ఇలా రోడ్డు మీద రన్నింగ్ రేస్ పడితే ఎలా? అన్నీ ముందే తెలుసుకోవడానికి నేనేమైనా గాడ్నా? నేను నార్మల్ బీయింగ్ని. అరే దొంగ లేవని చెప్తా దీని సంగతి అని నోట్లో బలవంతంగా వచ్చే బూతుల్ని ఆపేసుకున్నాడు. అలా అనుకున్నాడో లేదో ఆద్య అప్పుడే కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రుద్రని చూసి నవ్విందామె. పాపం తన కోసం రుద్ర పడుతున్న టెన్షన్ గుర్తుకు వచ్చింది. కానీ అదే ఆద్య చేసిన తప్పని అలా తెలుసుకునేసరికే అంతా అయిపోయింది. అప్పటికే లేట్గా రియలైజ్ అయ్యింది. కానీ ఎక్కడో కలిన రుద్ర లిప్స్ కింద ఆద్య లిప్స్ నలిగిపోతున్నాయి.
ఆ పెడుతున్న ముద్దు ఎప్పటిలా సాఫ్ట్గా లేదు. హాట్గా సాగుతున్న ముద్దు అతనిలో ఉన్న బీస్ట్ని బయటికి రప్పించింది. ముందు తననైనా వదలమని మాట్లాడాలి అనుకున్న ఆద్యకి సాధ్యపడలేదు. రుద్ర తనని వదలాలి కదా ముందు, అలా సాధ్యపడాలంటే అనుకుంది ఆద్య. కానీ ఇప్పట్లో అలా వదిలే సూచనలేమీ కనిపించడం లేదు ఆమెకు. ఉఫ్, అటు నడుము మీద ఉన్న నొప్పి ఒక పక్క అయితే, అంతకు మించి ఆమె పెదాలు అతని పెదాల కింద పడి పెయిన్తో అల్లాడిపోతున్నాయి. మొరటుగా సాగుతున్న ముద్దుని ఆపమని ఆద్య కనీసం రుద్ర వంక కూడా చూడలేదు. తన మీద అతనికి ఏదో విషయంలో కోపం వచ్చింది అని మాత్రం అర్థం చేసుకుందామె. అందుకే ఆద్య ఇక ఆపే ప్రయత్నం చేయలేదు. ఇటు రుద్ర కూడా అంతే, నొప్పి వస్తుందని తెలిసినా అస్సలు ఆపేయలేదు. ఆపే ప్రయత్నం అతను కూడా చేయను లేదు. అప్పుడే ఆద్య లిప్స్కి హాట్గా దిగిన బయటికి ఆమె కళ్ళల్లో గిర్రున కన్నీళ్లు తిరిగాయి. అతి షర్ట్ కాలర్ని పట్టుకుంది గట్టిగా, కానీ తొయ్యలేదు ఆమె అతన్ని. ఈయన ఏం చేస్తున్నారు అసలు? నన్ను నిజంగానే ఈయన పెడుతున్న కిస్కి నా మీద ప్రేమతో పెడుతున్నట్లేదు. నేనేదో అస్సలు నచ్చని పని చేసినట్టు నా ఊపిరి ఆపేసేలా నా మీద పగ ఏదో సాధించడానికి పెడుతున్నట్టుంది. ఏంటి అసలు ఇది? కన్ఫర్మ్ ఏదో అర్థమవుతుంది నాకు అని ఆలోచనలో పడుతున్న ఆద్యని వదిలాడు రుద్ర ఎప్పటికో. కానీ అప్పటికే ఆమె పెదాలు రెడ్డిష్గా అయిపోయి రుద్ర పెదవుల ఎంగిలితో మెరుస్తుంటే చూసి నవ్వాడు రుద్ర. తిరిగి తన కోపం, బాధ పెరిగిన తన ప్రేమని చూస్తూ, మీరు అసలు ఏం చేస్తున్నారండి? అసలు ఇలా ఎవరైనా పెట్టుకుంటారా అసలు? ముద్దు పెట్టుకుంటే మరుసటి రోజుకి పెట్టుకోనివ్వకుండా ఉండేలానా? అది కూడా మరీ ఇంతలానా బీస్ట్ అంది ఆద్య. పాపం నిజంగానే ఆద్య లిప్స్ పిచ్చ పెయిన్గా ఉన్నాయి మరి. అది అర్థం చేసుకోడే. కానీ ఆద్యకి ఏం తెలుసు నిజంగానే రుద్ర కోపం, ప్రేమ, బాధ కలగలిపి ఆ ముద్దు పెడుతున్నాడని. అందుకే ఎప్పటిలా ఆ ముద్దు లేదని. యుద్ధం స్టాప్ చేసేసారా మీరు నా పెదవుల మీద అంది ఆద్య రుద్ర గుండెల మీద ఓపిక లేక తల వాల్చేస్తూ. 0.01% కూడా లేదు, తగ్గలేదు. ఇన్ఫ్యాక్ట్ ఈ వార్ మనిద్దరి మధ్య లైఫ్ లాంగ్ ఉంటుంది. నువ్వు అలవాటు చేసుకుంటావో లేదో ఇష్టంగా నా ఎమోషన్ నువ్వు క్యారీ చేస్తావో అది నీ ఇష్టం కానీ అంటూ పక్కన ఉన్న ట్యాబ్లెట్స్ తీసి వేశాడు రుద్ర ఆద్యకి.
బుద్ధిగా వేసుకుంది రుద్ర చెప్పినట్టు. ఇన్నోసెంట్కి బ్రాండ్ రాసిచ్చినట్టు. ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాక మరింత అమాయకంగా ఆమె ముఖాన్ని మార్చి రుద్రాన్ని చూస్తుంటే రుద్ర మాత్రం హ్యాండ్లో ఉన్న మొబైల్లో తల దూర్చాడు. ఉఫ్, ఈయనకి అసలు ఎందుకు కోపం వచ్చిందో చెప్పి చేయొచ్చు కదా ఇలా నా మీద. అప్పుడు ఆ కోపాన్ని ఎలా తీర్చాలో ఆలోచించవచ్చు నేను అనుకుంది ఆద్య. అటు రుద్ర చెప్పలేకపోతుంటే ఏవండి అంటూ పిలిచింది ఆద్య రుద్రని. ఏంటండి ఆద్య గారు అన్నాడు రుద్ర ఆద్యాని ఏమాత్రం చూడకుండా. దాంతో ఆద్య ఫేస్ మాడిపోయింది. ఇంకా రుద్రాన్ని కదిలించలేదు ఆమె. లోపల ఏమైందో అని మనసులో తెగ చించేస్తుంది ఆమె. రిటర్న్ అవుతున్నాం, పర్లేదు డాక్టర్ వెళ్ళిపోవచ్చు అన్నారు. సో క్షమిస్తారా నన్ను అంది లోగొంతులో బాధతో మెల్లగా అంది ఆద్య రుద్రతో. అప్పటికే ఆద్య మైండ్ని ఫుల్గా వర్క్ అయినట్టు తను చేసిన తప్పేంటో ఆమెకి అర్థమైంది. కానీ మనం ప్రేమించిన వారిని మనమే ఎలా ఇబ్బందులు పడేస్తాం? తన మూలంగా ఇంకో ప్రాణం పోవడం తనకి అస్సలు ఇష్టం లేదు. ఇంకోసారి తన లైఫ్లో తనకిష్టం అయిన ప్రాణాన్ని పోగొట్టుకోవడం అస్సలు ఇష్టం లేదు. తనకి ఏమైనా ఇప్పుడు ఆరాధ్యని రుద్ర చూసుకుంటాడు అన్న నమ్మకం నిండుగా ఉంది ఆద్యకి. రుద్ర కోపానికి ఇప్పుడు బలి అయిపోయింది. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు చెప్తే తనని పిచ్చి దానిలో చూడడం కాదు, చంపేసి భూమిలో పాతిపెట్టినా ఆశ్చర్యపోవసరం లేదు అని అనుకుంది మనసులో ఆద్య. ఇటు రుద్ర నిన్ను క్షమించేంత నీ దృష్టిలో గేట్ పర్సన్ని నేను కాదు ఆద్య. నీ భయాన్ని, నీలో ఉన్న పిరికితనాన్ని దూరం చేయలేని నేను నీకు వేస్ట్ మా. నీకున్న ప్రాబ్లమ్ని నేను చూసుకుంటూ అన్న ట్రస్ట్ నీకు లేనప్పుడు నేను నీకు ఎన్ని చెప్పినా వేస్ట్ కదా. నేను మాత్రమే వేస్ట్ నా కొడుకులా మాట్లాడుతున్నాను కదా నీ దగ్గర. చిన్నగా నవ్వుతూ రుద్ర, నువ్వు ఎప్పుడూ నాకు చెప్తూ ఉంటావు కదా నేను నీకు సూట్ అవ్వను అని. ఎస్ నిజమే, నువ్వు చెప్పింది ఆలోచిస్తే ఆద్య ఇంకా నేనే నీలా ఆలోచించలేకపోయానేమో. ఇక నుంచి హ్యాపీగా ఉండు, నా టార్చర్ నీకు అస్సలు ఉండదు. I love you but I don't need you అని ఆద్య కిందటి రోజున ఆమె చెప్పిన డైలాగ్ ఆమెకే అప్పగించేసిన రుద్ర అప్పటికే చాలాసేపటి నుంచి ఏడుపు ఆపుకున్నందుకు తెల్లని ఆమె చెక్కిళ్ళు ఎర్రగా మారి అతనిలో ఏవేవో ఆలోచనలు వచ్చేస్తుంటే తల విదిలించిన రుద్ర ఆద్య వైపు చూడకుండా బయటికి వెళ్ళిపోయాడు అతను.
రుద్ర అలా వెళ్ళిపోవడం ఆమె మనసు తట్టుకోలేకపోతుంది. అతని నుంచి వస్తున్న ఈ దూరం ఆమెకి నచ్చట్లేదు. దూరంగా ఉన్నప్పుడు దగ్గరగా వచ్చిన అతను ఇలా తను దగ్గర కావాలి అనుకున్న టైంలో ఇలా చేస్తుంటే గుండెల్లో భారం పెరిగిపోతుంది ఓ పక్క ఆద్యకి. అది అదిమి పెట్టలేక కళ్ళలో నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. కానీ ఆద్య పూర్తిగా రణధీర్ని మర్చిపోయింది. అతని ఆలోచనలో మచ్చుకైనా లేవు అస్సలు ఆమెలో ఏమాత్రం. అసలు అతనంటూ ఒకడు ఉన్నట్టు కూడా ఆమె మనసులో 0.1% కూడా లేదు ఇప్పుడు. ఆద్య ఆలోచనలు ఏంటో ముందే తెలుసు కనుక ఈ రూట్లో వచ్చిన రుద్ర ఆమె అటెన్షన్ మొత్తం అతనే గ్రాబ్ అయ్యేలా చూసేశాడు. తన గురించే ఆలోచించేలా 100కి 100 ఫుల్గా సక్సెస్ అయ్యాడు. కానీ ఆద్య చేసిన పనికి నిజంగానే హర్ట్ అయ్యాడు రుద్ర.